Hi friends, welcome to geethanshi channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేనైతే కుక్కర్ కేక్ తీసుకున్నాను అనమాట. డీమార్ట్లో ఆఫర్లో పెట్టాడు, బై వన్ గెట్ వన్లో తీసుకున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ బాగుందని మీకు కూడా వీడియో తీసి పెడుతున్నాను. ఆల్రెడీ నేను ముందు ఒకటి చేశాను, ఇది సెకండ్ కేక్ అనమాట. మనకి ఇక్కడ మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఈ కవర్ పైన మనకి 120 ml అని ఉంది కదా, ఇంతవరకు పాలు పోసుకోవాలి. లేదనుకుంటే 120 ml వేసుకోవాలి. వేసుకుని నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది ఎగ్లెస్ కేక్ అనమాట, వెజ్ కేక్. అండ్ వాళ్ళు ఇచ్చిన క్వాంటిటీ ప్రకారం పాలు కరెక్ట్గా సరిపోయాయి, కొంచెం ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 to 3 table spoon అని చెప్పారు. సో వేసుకుని కలిపేసుకున్నాను. కొంచెం పాలు పక్కన పెట్టాను ఆయిల్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇందులో షుగర్ కానీ ఇంకా వెనీలా ఎసెన్స్ లాంటివి ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సినంత అవసరం లేదు. మనం కొంచెం కొంచెంగా పాలు రూమ్ టెంపరేచర్లో ఉన్నవి వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్, చాకో చిప్స్, ఇంకా ఇలా ఎక్స్ట్రా టాపింగ్స్ లాంటివి యాడ్ చేసుకోవచ్చు. ఇక నేను మొత్తం రిమైనింగ్ మిల్క్ కూడా వేసేసి మిక్స్ చేసేసాను అనమాట. ఇప్పుడు నేను అదే చాకో చిప్స్ ఉన్నాయి, నేను చాకో చిప్స్ వేసుకున్నా. మీరు టుటీ ఫ్రూటీ కానీ చాప్డ్ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ కేక్ మాత్రం చాలా స్పాంజీగా చాలా స్మూత్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మిల్క్ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది అనమాట ఇందులో. ఇప్పుడు నేను ఆయిల్ రాసిన మౌల్డ్లోకి, కేక్ మౌల్డ్లోకి నేను తీసేసుకుంటున్నాను. తీసుకుని దీన్ని కొంచెం ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే బబుల్స్, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ గిన్నె పట్టే ఒక పెద్ద గిన్నె తీసుకుని, నా దగ్గర కుక్కర్లో అయితే సరిపోవట్లేదు, అందుకని బిర్యానీ గిన్నె ఉంటే దాంట్లో పెట్టానన్నమాట. కొంచెం గ్యాప్ ఉన్నట్టు పెట్టుకుంటే ఆవిరి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. పైన ఇంకొంచెం టాపింగ్స్ వేసుకున్నాను కావాలని చెప్పేసి. కరెక్ట్గా 30 మినిట్స్కి నాకు అయిపోయిందండి. ఒకవేళ మీకు అవ్వకపోతే ఇంకొక 2 to 5 minutes ఉంచుకోవచ్చు. నాకు కరెక్ట్గా 30 మినిట్స్కి కేక్ రెడీ అయిపోయింది. ఈ కార్నర్స్లో చూసారా, మనం సెపరేట్ చేయకుండానే సెపరేట్ అయిపోయింది అనమాట. ఈ విప్పింగ్ క్రీమ్ కూడా నేను ఎలా చేశాను అనేది వీడియో నేను ఇంకో వీడియోలో పెట్టాను, మీరు చూడండి. ఛానల్ ఓపెన్ చేసి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అండ్ డార్క్ చాక్లెట్ కూడా తీసుకున్నాను. దాన్ని గ్రేటర్తో గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాను డెకరేట్ చేసుకోవడానికి.
నా దగ్గర అయితే కేక్ మొత్తం అన్ని క్రీమ్ అది పెట్టుకోవడానికి నైఫ్స్ కానీ అలాంటివి ఏం లేవు. నా దగ్గర ఉన్న వాటితో అలా చేసేస్తున్నాను అనమాట. ఇది నేను 2 పీసెస్లా కట్ చేసుకున్నాను కేక్ని. కట్ చేసుకుని సెంటర్లో ఫస్ట్ నేను షుగర్ సిరప్ కానీ ఏం వేయలేదు. నార్మల్గా క్రీమ్ వేసి దాని మీద చాక్లెట్ వేసి దానిపైన నెక్స్ట్ లేయర్ వేసేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ క్రీమ్తో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి రెడీ చేసుకున్నాను. కానీ ఏదైనా కానండి, మనం మన చేతులతో చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది అసలు. బయట కొన్న వాటికంటే ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. కొంచెం మనీ ఎక్కువ అవుతాయేమో కానీ, అంటే నాకు అంత మనీ కూడా ఎక్కువ అవ్వలేదు. నాకు ఆ కేక్ ప్యాక్ కూడా ఆఫర్లో రావడం వల్ల సో నాకు సాటిస్ఫై అనిపించింది అనమాట. మనం నీట్గా మన చేతులతో చేసుకుని తింటాం కాబట్టి కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది, ఓకే బాగానే ఉంది అని చెప్పేసి. తర్వాత ఇక్కడ నేను క్రీమ్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని గ్రేట్ చేసిన చాక్లెట్ని ఇలా హార్ట్ షేప్లో డెకరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. కేక్ అయితే చాలా బాగుందండి టేస్ట్. అండ్ మీకైతే ఈ కేక్ నచ్చినట్టయితే ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ అవుతాయి. మనకేంటంటే అర్జెంటుగా మనం కేక్ చేసుకోవాలి కావాలనుకున్నప్పుడు ఇది సింపుల్గా మనకి అప్పటికప్పుడు మనం ఎవరైనా వచ్చినా చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. మా గీత అయితే చాలా ఇష్టంగా తిన్నదనమాట. దానికి చాకో చిప్స్ ఇవన్నీ ఇష్టం. అండ్ వీడియో చూసినందుకు thank you so much.